క్రీస్తు ఆయన కొరకు రాలేదు, ఇతరులను పాప కూపంలో ఉన్న వారిని విడిపించడానికి, శాపం నుంచి విడిపించడానికి, సమాధానం లేని వారికి సమాధానం ఇవ్వడానికి, ప్రేమ లేకుండా విరిగిపోయి, కృంగిపోయి, నలిగిపోయి ఒంటరితనంలో ఏడుస్తున్న వారి కొరకు వెతుక్కుంటూ ఆయన నశించిపోతున్న దానిని తిరిగి బ్రతికించడానికి వచ్చాడు. క్రిస్మస్ మనకి విడిచిపెడుతున్నటువంటి ఒక ప్రశ్న, నీ వరకు మాత్రమే కంగారు కంగారుగా అన్ని పనులు చేసుకుంటూ ఉన్నారా? లేదా ఈ క్రిస్మస్కి నిజమైన అర్థం వ్యక్తిగతంగా రావాలనంటే మరొక్కరికి నీ చేతుల మీదుగా ఒక చిన్న సహాయమైన క్రీస్తు ప్రేమను పంచడానికి ముందుకు వస్తూ ఉన్నారా? ప్రతి సంవత్సరము ఖచ్చితంగా వందల కొలది పిల్లలకు వారికి ప్రభు మాకిచ్చిన దాంట్లో ఏదో కొంచెం చేయడానికి వస్తూ ఉన్నాము. ఈ సంవత్సరం కూడా దగ్గర దగ్గర 400 మంది పిల్లలకు ఈ చలికాలంలో వారికి మంచి ఆహారంతో పాటు కొన్ని బ్లాంకెట్స్తో పాటు కొన్ని గిఫ్ట్స్తో పాటు కొన్ని ఆహార వస్తువులు కూడా పంచడానికి ప్రభు కృప చూపించాడు. దేవుని యొక్క నామానికి మహిమ కలుగును గాక. మాకున్న అలవాటు ఏంటంటే ఈ క్రిస్మస్ టైంలో నా కోసం కొనడం కంటే, మా ఇంట్లో చేసుకోవడం కంటే ఎవరికన్నా ఏమన్నా చెయ్యాలి అని ఆశ ఎక్కువగా ఉంటుంది. I feel more satisfied in such things more than celebrating that. ఇతరులు సంతోషపడితే చాలా సంతోషపడుతూ ఉంటాను. సో ఉన్న దానిలో ఎవరికైనా ఏదైనా చేయాలనుకున్నప్పుడు ప్రభు నా హృదయంలో ఒక ప్రేరేపణ ఇచ్చి కొంతమందిని కనిపింపచేసినప్పుడు వారి కొరకు కొన్ని వస్తువులు చిన్న క్రిస్మస్ ప్రెజెంట్స్గా తీసుకొని వెళ్ళి ఇచ్చినప్పుడు మీరు నమ్మరు, నిజంగా కన్నీళ్ళు పెట్టుకున్నారు. కన్నీళ్ళు పెట్టుకొని, అక్క మా జీవితంలో మేము ఇవన్నీ మేము కొనుక్కోవాలి చెయ్యాలనేది మానేసాము ఆలోచన, ఎందుకంటే మా వల్ల కాదు, తినడానికి మాత్రం ఉంటే చాలక అనుకున్నాం. కానీ దేవుడు ఇలాగా ఈ కార్యాన్ని మాకు ఇచ్చినందుకు మీ ద్వారా మేము చాలా సంతోషపడుతున్నాం. ఇప్పుడు కన్నీళ్ళు వచ్చింది, చాలా కన్నీళ్ళు వచ్చింది. సంఘం ఈ రోజున మనలో మనమే వండుకోవడం, మనమే తినడం, మనమే సంబరాలు చేసుకోవడం. కానీ చాలా చోట్ల కూడా పేదలను ఆదుకునేటటువంటి హస్తం వస్తూ ఉన్నది సంఘం ద్వారా. దాన్ని బట్టి నేను దేవుని ఎంతగానో సంతోషిస్తున్నాను. కానీ వ్యక్తిగతంగా కూడా మీ ఇంట్లో మీరు ఒకవేళ 10,000 20,000 ఖర్చు పెట్టుకుంటే ఒక్క 1000 రూపాయలు లేని వారి కొరకు చేయి చాపండి. ఖచ్చితంగా అది దేవుని ప్రేమ. ఆకలితో ఉన్నవారు అలమటిస్తూ ఉన్నారు. సంప్రదాయాల్లో మనం క్రీస్తుని, సంబరాల్లో క్రీస్తుని వెతుకుతున్నాం, కానీ క్రీస్తు అక్కడ లేడండి. ఆయన ఆల్రెడీ నశించిపోయిన దాన్ని వెతకడానికి వెళ్ళి ఉన్నాడు. ఈ క్రిస్మస్ యొక్క ఆంతర్యం, పరలోకము మనకు చాలా గొప్పగా క్రీస్తును వరంగా ఇచ్చింది. అండ్ క్రిస్మస్ యొక్క కథ అంత మృదువైన సాఫ్ట్ స్టోరీ అయితే కాదు ఇది. ఈ క్రిస్మస్లో ఒక త్యాగము, సమర్పణ, కన్నీళ్ళు, విరిగిపోయినటువంటి పరిస్థితి, పేదరికము, తిరస్కరణ, ప్రమాదము, ఎవరు కూడా కాదు అన్న పరిస్థితి. మరియమ్మ యోసేపు కనడానికి స్థలం అడిగినప్పుడు అందరూ తిరస్కరించారు. కాదు, క్రిస్మస్ వీటన్నిటిని గుర్తు చేస్తుంది దేనికనంటే ఈ లోకంలో ప్రజలు వాటితో ఎక్కువగా వేదన పడుచూ ఉన్నారు.
తిరస్కరణకు, విరిగిపోయిన ఒంటరితనంతో, భయాలు, ఆందోళనలు, ఎంతో వేదనకు గురైన వారు చాలామంది ఉన్నారు. వాటన్నిటిని గుర్తు చేస్తూ ఒక పేదరికంలో పుట్టడానికి గల కారణము పరలోక ప్రణాళికలకు ఈ లోకంలో, భూలోకంలో స్థలము లేక కాదు. ఇది ఆయన సృష్టి. కానీ ఒక ఉద్దేశాన్ని ఇక్కడ బయలుపరుస్తూ ఉన్నాడు క్రీస్తు తన పుట్టుక ద్వారా. ఆ ఉద్దేశము సంఘం ఈరోజు నెరవేర్చాలనేది దేవుని యొక్క ఆశ అయి ఉన్నది. సంఘము రిలాక్స్ అవ్వడానికి వీల్లేదు. ఎందుకంటే ఆయన తనను తాను పరిపూర్ణంగా లోకానికి ఇచ్చుకున్నాడు. మనం మాత్రం సగం సగంగా ఉండడానికి దేవుడు కూడా ఆశపడడు. అది పరిపూర్ణమైన క్రిస్మస్ యొక్క ఆంతర్యము కూడా కానే కాదు. క్రిస్మస్లో సిలువ కనబడుతూ ఉన్నది. సిలువకు ముందే ప్రయాణమైనటువంటి ఒక యాత్రగా, ఒక విమోచన యాత్రగా, విడిపించే యాత్రగా క్రిస్మస్ కనబడుతూ ఉన్నది. క్రిస్మస్లో మరణము దాగి ఉన్నది. క్రిస్మస్లో త్యాగము దాగి ఉంది, సమర్పణ దాగి ఉన్నది. ప్రభు మాకు ఇచ్చిన దాంట్లో కొంతమంది దగ్గరకు మేము చిన్ని చిన్ని ఆహారం కానీ వస్త్రాలు కానీ తీసుకొని వెళ్ళినప్పుడు, ఇండివిజువల్గా వెళ్ళినప్పుడు చాలా కన్నీళ్ళు పెట్టుకొని వారు చెప్పిన మాటలు వింటూ ఉన్నప్పుడు హృదయం అంతా కూడా నిండిపోయి ఇంకేదో చెయ్యాలి, ఇంకేదో చెయ్యాలి. ఈరోజు సంఘంలో మాత్రమే అన్నీ చేసుకోవడం కాదు, బయట చాలామంది ఆకలితో ఉన్నవారు ఉన్నారు. మరొక విషయం అండి, ఆకలితో ఉన్న వారి దగ్గరికి ఆహారం తీసుకెళ్ళి చర్చ్కి రండి, దేవుణ్ణి నమ్ముకోండి, ఈ ఆహారం ఇస్తాను అని చెప్పకండి. మీరు ఇచ్చే దాంట్లో ప్రేమ కనపడుతుంది. అక్కడ మతాన్ని మనం ఎలివేట్ చేయొద్దు, అక్కడ ప్రేమను మాత్రం ఎలివేట్ చేద్దాం. క్రీస్తు హృదయాలను తాకుతాడు. నేను చెప్పే మాటలు మీకు అర్థమవుతాయని అనుకుంటూ ఉన్నాను. క్రిస్మస్ యొక్క త్యాగము సంఘాన్ని అతి ఖరీదైనటువంటి ప్రేమ వైపుకు పిలుస్తూ ఉన్నది. ఆ ప్రేమ ఏడుస్తూ ఉన్న వారిని హత్తుకునే ప్రేమ, ఆ ప్రేమ విరిగిపోయిన వారిని తిరిగి కట్టే ప్రేమ, ఆ ప్రేమ ఇతరుల గోడును వినే ప్రేమ, ఆ ప్రేమ ఇతరులకు సహాయపడే ప్రేమ, ఆ ప్రేమ ఇతరుల కొరకు ప్రాణం కూడా పెట్టిన ప్రేమ, ఆ ప్రేమ గాయపడిన వారితో కలిసి నడిచే ప్రేమ, నీకు నేనున్నాను అని చెప్పే ఒక ధైర్యమునిచ్చే సంఘ ప్రేమ, క్రీస్తు ప్రేమ. విడుదల, విమోచనం అనేది బలవంతంతో కాదండి, అది సంపూర్ణ సమర్పణతో వచ్చేదయ్యున్నది. చీకటిలో ఉన్న వారికి వెలుగును మోసుకెళ్లే వాళ్ళంగా స్టార్ బయట కట్టడం కాదు, మనమే ఒక వెలుగైనటువంటి నక్షత్రముగా చీకటిలో ఉన్న వారిని ప్రభు బాటలోకి నడిపించడానికి ప్రభు మనల్ని పిలుచుకుంటూ ఉన్నాడు. రెండు విషయాలు చేయండి. మనస్ఫూర్తిగా దేవుణ్ణి ఆరాధన చేయండి. మనస్ఫూర్తిగా మీ కుటుంబాలతో సంతోషంగా మీరు గడపండి. దేవుడు అది కోరుకుంటూ ఉన్నాడు. సంఘముగా కూడా ఎంజాయ్ చేద్దాము, సంఘంగా కూడా సంతోషంగా గడుపుతాము. అట్ the same time నీ పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ మనసుతో నీ దేవుణ్ణి ఎలా ఆరాధించాలని చెప్పాడో యేసుప్రభు, నీ వలె నీ పొరుగు వారిని ప్రేమించు. సంఘము మొదటిది బాగానే చేస్తుంది చాలా చోట్ల, కానీ రెండవది అనేక చోట్ల ఫెయిల్ అయిపోతున్నట్లు కనబడుతూ ఉన్నది. దేవుడు అక్కడ పరిపూర్ణం కాబడగలగాలని ఆశపడుతూ ఉన్నాడు. Love your neighbour as yourself. మీకు ప్రభువు ఇచ్చిన దాంట్లో దేవుని బిడలుగా దేవుని ప్రేమను చూపించడానికి క్రీస్తు ప్రేమను మాత్రమే ప్రకటించగలిగిన లవ్ ఇన్ యాక్షన్. ఏదో ఒకటి మీకు ఉన్న దానిలో ఏదో ఒకటి లేకపోయినా క్రిస్మస్ సందర్భంలో ఏమైనా చేసి కొంతైనా అక్కర్లో ఉన్నవారికి, ఆపదలో ఉన్నవారికి. ఇక్కడ మరింకొక మాట, క్రైస్తవుల కోసం మాత్రమే చేస్తానని చెప్పకండి. క్రీస్తు మతాన్ని స్థాపించడానికి రాలేదు కదా, ఆయన మార్గాన్ని ఇవ్వడానికి వచ్చాడు. కాబట్టి అందరినీ దేవుడు ఏకరీతిగా ప్రేమించేవాడు. కాబట్టి మీ కండ్ల ముందు బాధపడుతున్న ఏ బిడ్డ అయినా కానీ మీరు వెళ్ళి క్రిస్మస్లో వారికి చెప్పి ఆ చిన్న క్రీస్తు ప్రేమను వారికి పంచి ఇచ్చి వచ్చినప్పుడు పరలోకం ఎంతో సంతోషపడుతూ ఉంది. ఆయన అనుసరిస్తూ మనము కూడా విరిగిపోయిన, నలిగిపోయిన, ఒంటరితనంతో ఉన్న, భయాందోళనతో బ్రతుకుచున్నటువంటి వేదనలో ఉన్న వారికి ఒక హస్తమును అందిస్తూ, ఆకలితో ఉన్న వారికి ఆహారం పెడుతూ ప్రేమను మాత్రం పంచివ్వడానికి ముందుకొద్దాం. ఈ క్రిస్మస్ని ఒక అర్థవంతమైన క్రిస్మస్గా చేసుకుందాం. దేవుని యొక్క కృపా, కాపుదల, మెండైన దీవెనలు, ఆయన సమృద్ధి మీ మీద, మీ కుటుంబాల మీద, మీ యొక్క సంఘముల మీద గొప్పగా ఉండును గాక. Praise the Lord.